సో మొదటి రోజు బాలగణపతి, రెండవ రోజు తారుణ్య గణపతి, మూడవ రోజు భక్త గణపతి. సో మనం భక్త గణపతి గురించి ఈరోజు మనం ఈ వీడియోలో మాట్లాడుకుందాం. చివరి వరకు చూడండి. జై గణేష. ఈ మూడవది భక్త గణపతిని, భక్త స్వరూపాన్ని, భక్త మార్గంలో నడవడానికి శాంతిని, మనశ్శాంతిని అలాగా పూజిస్తారు. అంటే పవిత్రతకు అర్థమని అర్థం. మూడో రోజు దేవుని పూజిస్తే దైవిక ఆశీర్వాదం అని మనకు లభిస్తుందని మన పాతకాలం చెప్తారు. మన జీవితంలో ఎదురయ్యే చాలా విషయాలు విజయం సాధిస్తామనేది ఈ మూడవ రోజు భక్త గణపతికి అని చాలామంది మనకు చెప్తుంటారు. ఈ భక్త గణపతి విశిష్టత ఏమిటంటే శరత్కాలం చంద్రునిలా వివిధ రకాలతో పూలమాలలను ధరించి భక్తులను ఆకట్టుకుంటాడు. అలా ఆశీర్వదిస్తాడు. నాలుగు చేతుల్లో కొబ్బరికాయ, అరటిపండు, పాయసం, బెల్లం లేదా ఇతర మామిడి పండు. సో ఇలా భక్తులు ప్రసాదం చేస్తారు మూడవ రోజు. ఈ మూడవ రోజు భక్త మార్గంగా పూజిస్తారు. సో ఒక మంచి మార్గంలో నడవటానికి ఈ మూడవ రోజు మనకు తెలియజేస్తుంది. ఆధ్యాత్మికత శక్తి కోసం పూజిస్తారు. అండ్ మూడవ రోజు ప్రసాదంలో ఇంకొకటి బెల్లం పాయసం వంటి స్వీట్లను ఈ ప్రసాదంగా చేస్తారు. ఇది ఒకటి మన మూడవ రోజు గణపతిలో చాలామంది చేసే పద్ధతి. సో వీటిని శ్వేతవర్ణ ఫలాలు కూడా అని అంటారు. అంటే జలతత్వాన్ని ప్రాతినిధ్యంగా వహిస్తుంది. అంటే మన మనసు, మన ఎమోషన్ని నియంత్రించడంలో ఉపయోగపడుతుంది. భక్తి, స్వీయ నిబద్ధత, కోపాన్ని కంట్రోల్ చేయడంలో ఇంకా ఉపయోగపడుతుంది. మనం ఇలా కంట్రోల్ చేసే అదుపులో మన ఎమోషన్ని కంట్రోల్ చేసే స్వరూపం అన్నమాట. ఎవ్వరికి తెలియని విషయం ఏంటంటే పురాణాల ప్రకారం భక్త గణపతిని ఆరాధిస్తే కోపాన్ని, మనోవికారాలను నియంత్రించడానికి పరమశక్తిని పొందగలుగుతారు. విద్యార్థులు, భక్తులు ఆత్మ నిబద్ధత, జ్ఞాన మార్గంలో ముందుకు వెళ్ళడానికి ఈ భక్త గణపతిని ఈ మూడో రోజు ఇలా కొలుస్తారు, పూజిస్తారు. ఈ నవరాత్రుల్లో ఈ మూడవ రోజును భక్త గణపతిని పూజిస్తే మనం ఏది తలుచుకుంటే అది మన అంచనాలకు మించి జరుగుతుంది. అందుకే నవరాత్రుల్లో నవగ్రహాలు 9, అలాగే దుర్గమాతకు 9, అలాగే మన గణపతి దేవునికి 9. సో ప్రత్యేకంగా ఒక్కో రోజు ఒక్కో పవర్ ఉంటుంది. అందుకే నైవేద్యం చేంజ్ చేస్తారు, వస్త్రాలు చేంజ్ చేస్తారు. దుర్గమాతకైతే వస్త్రాలు చేంజ్ చేస్తారు. సో పండ్లు, ఫలాలు ప్రతి ఒక్కరికి ఈ నవరాత్రుల్లో ప్రతి ఒక్కటి కీలకం. ఈ భక్త గణపతిని మూడో రోజు శ్రద్ధగా ప్రశాంతంగా పూజిస్తే మీరు ఎప్పుడు ప్రశాంతంగా ఉండే అవకాశం ఉంటుంది. ఆ ఎనర్జీస్ మనం తీసుకోవాలి. సో ఆ నవరాత్రుల్లో ఏ రూపం దేవుడు ఉంటాడో మన లైఫ్లో పాటించాలి. కోపం, ఈర్ష్య, సో మనశ్శాంతి, స్ట్రెస్ కానీ, సో కొట్టడం, తిట్టడం, అరవడం, ఇబ్బంది పెట్టడం, లీగల్, ఇల్లీగల్, సో ప్రతి ఒక్కటి మన మైండ్లో ఈ నవగ్రహాల ద్వారా తెలుసుకోవాలి. ఈ 9 రోజుల ఆ స్వరూపాన్ని తెలుసుకుంటే మన కంట్రోల్. అందుకే పెద్దలు చెప్తారు, మన లైఫ్ మన కంట్రోల్లో ఉండాలి, మన ఆలోచన కంట్రోల్లో ఉండాలి. సో నియంత్రిస్తేనే, జ్ఞానేంద్రియాలు నియంత్రిస్తేనే సో మనం ఏదైనా సాధించగలుగుతాం. సో జై భక్త గణపతికి జై. గణపతి బప్ప బోర్య. కామెంట్లో భక్త గణపతి అని కామెంట్ చేయండి. Thank you. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.